వివేకానంద రెడ్డి హత్య చంద్రబాబు హయాంలో జరిగింది. దాన్ని రాజకీయంగా కావాల్సిన మేరకు వాడుకోవటం అయిపోయింది కూడా. జగన్మోహన్ రెడ్డి ఏదో గొడ్డలు తీసుకుని స్వయంగా వెళ్ళి నరికేసినట్టుగా ఎన్నికల్లో కూడా షర్మిల దాన్ని వీలైనంత వరకు వాడుకున్నారు. ఆ తర్వాత ఆ కేసు సిబిఐకి వెళ్ళింది. అది ఎంతసేపటికి ఆ మూలన పడి మూల కూర్చొని ఉంది. రాజకీయ నాయకులకి ఎప్పుడు అవసరమైందో ఆ అవసరమైన మేరకు అది డ్రైవ్ అవుతుంది తప్ప దాంట్లో వాస్తవాలు వెతకడానికి అక్కడ ఏ శాఖ కూడా ప్రయత్నించట్లేదు. మొన్న జరిగిన సంఘటనలో దస్తగిరి ఆల్రెడీ తనే మర్డర్ చేశానని చెప్పాడు, అప్రూవర్గా మారిపోయాడు శిక్ష తప్పించుకోవడానికి. ఇక అతను ఏది చెప్తే అది ఆ వైపుకి డ్రైవ్ చేయటము, లేదంటే వాళ్ళు డ్రైవ్ చేయాలనుకున్న వైపుకి అతని చేత చెప్పించడం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది కేసును చూస్తుంటే. ఇప్పుడు అక్కడ జైలులో ఉన్న సమయంలో జైల్లో ఒక మెడికల్ క్యాంప్ జరిగింది. ఆ మెడికల్ క్యాంప్కి చైతన్యారెడ్డి వచ్చారు. చైతన్యారెడ్డి దస్తగిరిని ఏదో భయపెట్టడమో డబ్బులు ఇవ్వడమో చేశాడనే ఒక ఆరోపణ. తర్వాత అక్కడ ఉన్న సూపరింటెండెంట్ ప్రభాకర్ ఆయన ఆధ్వర్యంలో జరిగింది. ఆయన ఇదంతా కుట్ర పన్నినట్టుగా ఒక వార్త. పత్రికలే ఈ కథనాలు రాయటం, పత్రికలే జడ్జిమెంట్లుగా జడ్జీలుగా వ్యవహరించటం. సో ఇప్పుడు ప్రభాకర్ని ఏమని అడిగారు, ఆయన అసలు అక్కడ ఏదో మెడికల్ క్యాంప్ వేరే వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది, దానికి చైతన్యారెడ్డి కూడా వచ్చారు. నేను అలా వచ్చారని చెప్పి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను వెళ్ళి చూశాను. ఆ టైంకి అక్కడ ఆయన భోంచేస్తూ కనిపించారు. సరే, ఈ టైంలో ఆయన అక్కడ ఏం జరగట్లేదు, ఆయన వేరే ఉద్దేశంతో ఏం వచ్చినట్టు కనపడలేదు, అక్కడ ఆయన యాక్టివిటీ ఏమి మీరు చెప్పినట్టుగా లేదు కనుక నేను ఆయన బయటికి వెళ్ళమనలేదని ఈయన వివరణ ఇచ్చారు. సరే, దీనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా పరిశీలిస్తే ఆయన చెప్పింది కరెక్టే, అలాంటిది ఏమీ జరగలేదని తెలుస్తుంది. సో ఇప్పుడు ఆయన మీద చర్య తీసుకుంటారా లేదా, ఆ సందర్భాన్ని బట్టి ఈ విషయాన్ని రైజ్ చేయాలనుకుంటే ఆయన మీద చర్య తీసుకుంటారు. ఏది ఏమైనా రాజకీయ నాయకులు ఆ కేసుకు సంబంధించి వాళ్ళకి ఏ సంబంధం లేదు, వాళ్ళు బాగానే ఉంటారు. ఏదైతే కేసుకు సంబంధించిన ఫ్యాబ్రికేట్ చేసిన వాళ్ళు కింద కింద ఆఫీసర్లు ఆ సందర్భాన్ని బట్టి సస్పెండ్ చేయబడతా ఉంటారు. ఇంతే తప్ప అక్కడ జరిగేది ఏమీ ఉండదు.